మొన్న నియోజకవర్గం నుంచి బలిజ కులస్తుల బలిజ సంఘం ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కదిరికి ఆహ్వానించడం కోసం రావడం జరిగింది. ఆయన వాళ్ళు మామూలుగా విగ్రహం అన్నారు, కానీ విగ్రహం ఒకటే కాదు, మా దేవుడి గుడికి మా దేవస్థానానికి రమ్మని చెప్పేసి నేను కూడా పిలవడం జరిగింది. ఆయన కూడా దానికి సమ్మతించినారు. డేట్లు రేపు నెలలో డేట్ ఫిక్స్ చేస్తా అని చెప్పున్నారు. రేపు నెలలోనే ఉంటుంది బహుశా. టెంటేటివ్ డేట్ అయితే ఓ వారం లోపల మీకు తెలియజెప్తాం డేట్స్ కూడా. దానికి తగినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తాము. ఆయన రాక ఈ ప్రాంత ప్రజలకు మంచి చేస్తుందని ఆలోచన చేస్తున్నాం. అంతేకాకుండా ఆయన వచ్చిన తర్వాత ఆయన సంబంధిత శాఖకు సంబంధించినట్టు కొన్ని పనులు కూడా మనకి ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. కొంచెము మంచి జరుగుతుంది నియోజకవర్గానికి అని కూడా ఆలోచన చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా మన దేవస్థానానికి ప్రముఖులు వస్తూ పోతూ ఉంటే ఈ ప్రాంతం గురించి ప్రాశస్తం పెరుగుతుంది, వాడుకలోకి వస్తుంది, విజిబిలిటీ పెరుగుతుంది అనేది మా తపన. బలిజ కులస్తులు కూడా చెప్తున్నాను, మీరు ఆతృతతో ఉన్నారు. నాకే మళ్ళీ రెండుసార్లు ఫోన్ చేసి గట్టిగా చెప్పిన, మీరేం చేయొద్దండి నేనే ఫోన్ చేస్తాను. ఆయనకు వైరల్ ఫీవర్ వచ్చింది, అదర్వైజ్ 7, 8, 9 అనేది ఒకటి ఆలోచన చేసి ఉన్నారు. కానీ మరి ఆ టెంటేటివ్ డేట్స్ కన్ఫర్మ్ కాలేదు. ఖచ్చితంగా ఈ అక్టోబర్లోనే ఉంటుంది. మీకు కూడా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి తెలియజెప్తాను ప్రజలందరూ అని చెప్పేసి కూడా తెలియజెప్తాము. ఇవన్నీ కూడా రీసెంట్గా ఈ 10 డేస్లో జరిగినటువంటి డెవలప్మెంట్స్ అని కూడా మీకు అందరికీ ప్రజలకు తెలియజేస్తాను. దీనికి తగినట్టు.